అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. అందరూ పూజ మొదలు పెట్టేసి ప్రసాదాలు కూడా తినుంటా తింటుంటారనుకుంటున్నాను. ఎందుకంటే లెవెన్ థర్టీ అయింది. ఈ వర వ్రతం చేసుకునే వాళ్ళకైతే ఎక్కువ లేట్ అవుతుందేమో, కొంచెం ఎర్లీగా చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసేసుకుంటారు. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఇంక ట్వంటీ మినిట్స్ ఈ వీడియో పెట్టేస్తున్నాను. యూట్యూబర్ స్టార్ట్ చేసిన తర్వాత ఏ వీడియోలు పెట్టాలా అనుకున్నప్పుడు ఓల్గాస్ అవన్నీ పెట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. లేడీస్ కదా, ఇల్లంటే మనం క్లోజ్డ్ రూమ్లో ఉంటాము, పని చేసేటప్పుడు ఎలాగంటే అలాగా చేసుకొని వెళ్ళిపోతుంటాం. అదే వీడియో చేయాలంటే వంగింది లేసింది ఇవన్నీ పెట్టాలంటే నాకు బాగా చిరాకండి కొంచెం. అంటే చిరాకంటే ఎందుకు అలా పెట్టేస్తే చూసుకుంటూ ఉండాలి, ఎడిటింగ్ ఎక్కువ అవుతుందని. అవన్నీ తలనొప్పులు ఎందుకని నేను పూజ పెట్టేస్తున్నాను. కొంచెం లాంగ్ వీడియోలు ఉండాలి అన్న పర్పస్తోనే పెడుతున్నాను. బా మీరు చేసుకునేది మాకు పెట్టాలా అని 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 అనకండి, ఎందుకంటే నాకు లాంగ్ వీడియోస్ పెట్టాలని, పెడితే మంచిది, లాంగ్ వీడియోస్ ఉండాలి అని. అది కాక నేను చేసుకున్న మెమరీ మొత్తం ఇలా ఉండిపోతుంది నాకు. యాక్చువల్గా చెప్పాలంటే నేను ప్రతి యూట్యూబ్ చేయక ముందర నేను స్టార్టింగ్ నుంచి ఎప్పుడు వీడియోలు తీస్తూనే ఉంటానండి. మా వారి ల్యాప్టాప్ నిండా నా వీడియోసే ఉంటాయన్నమాట. ఇలా పూజ అన్నప్పుడు పెట్టేస్తానన్నమాట వీడియో. అలా పెట్టేసి అంటే దానికి you cam ఉంటుంది కదా, అద అదనమాట. లైఫ్ లాంగ్ you cam ఉండేది ఉంది, కొంచెం కొన్ని వన్ ఇయర్కి అలా ఉండేది ఉంది, అలా ఉంటుందన్నమాట. ఎట్లా ఉన్నా మనకి స్టోరేజ్ ఉంటుంది. మనకు కావాల్సింది ఏంటి, మన మెమరీస్ ఎక్కడికి వెళ్లకుండా మన దగ్గరే ఉండాలి అని తాపత్రయం అనమాట. ప్రతీది అలా చేసేదాన్ని. కానీ యూట్యూబ్ వచ్చిన తర్వాత పర్టికులర్గా నేను చేస్తుంటే నాకు ఒక కట్ అనిపించేది ఏంటంటే యూట్యూబ్ కోసం చేస్తున్నట్టుందా అనుకుంటున్నా. లేదండి, నేను ఎప్పుడు పెడతానమాట. పాత వీడియోస్లో, యూక్యామ్లో అన్నిట్లో పెట్ పెట్టుకొనే చేసేదాన్ని. ఎందుకంటే నాకు ఒక మనసు ఏదన్నా బాధగా అనిపించినా, ఏదన్నా అంటే ఏమన్నా మనకి భక్తి అనేది twenty fours twenty four hours ఉండదండి. అది ట్వంటీ ఫోర్ అవర్స్ ఎలా కలగాలి అనేది, అది అంటే మన భక్తి అనేది ఎప్పుడు లోపల ఉంటుంది. కానీ అంటే దాని మీద లగ్నం చేయాలనే మనసు తపన, అదే అది ఎక్కడా మిస్ అవ్వకూడదని నేను ఎక్కువ వీడియోలు తీస్తుంటాను. మనం చేసేటప్పుడు నేను ఇలా చేశాను, అలా చేశాను, అప్పట్లో అంత బాగా చేశాను కదా, ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నాను. ఒక్కొక్కరికి హెల్త్ పరంగా సిక్నెస్ ఏవో సంథింగ్ వస్తూ ఉంటాయి, మైండ్ డిప్రెషన్స్ కూడా వస్తుంటాయి. వాటిలన్నింటినీ అధిగమించాలంటే మనకంటూ ఒక మోటివేషన్ ఉండాలని మనకి మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవడానికే నేను వీడియోలు పెట్టుకునేదాన్ని. అది నాకు ఇప్పుడు యూట్యూబ్కి చాలా యూస్ అవుతుంది. నా నేను గత ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఇలా వీడియోలు తీయబట్టే నేను కొంచెం క్లారిటీగా తీయగలుగుతున్నానేమో. సడన్గా తీయమంటే ఎవరు తీయలేరు నిజం చెప్పాలంటే. వాళ్ళకి టెక్నిక్ ఉంటే టెక్నికల్గా తీయాలనుకున్న వాళ్ళు తీయగలరండి. నాకే టెక్నికల్ లేదు, నేనంత ఏమంటారు దాన్ని, అంత ఏమంటారు గ్రేట్గా ఏం చేయలేను నాకు తెలిసి. అందుకే చెప్తున్నాను. నేను ఇలా ట్వెల్వ్ ఇయర్స్ నుంచి వీడియోలు చిన్న చిన్నగా చేసుకుంటూ అలా యూట్యూబ్లో యూట్యూబ్ పెట్టలేదు కానీ మామూలుగా చేసేదాన్ని. ఇలా వీడియోలు చేసి ఓ మంది ఇలాగ వచ్చింది అలా వచ్చిందా అట్లా నాకు కొంచెం ఇంకా టెక్నికల్గా ఏదైనా నేర్చుకొని పెట్టాలని కూడా ఉంది. ఏంటో కొన్ని యాప్లు చూస్తున్నాను యూట్యూబ్లో, వాటిలోకి వెళ్తాను కానీ బయటికి రాలేక అవి ఏమో అర్థం కావట్లేదు. కొన్ని అయితే స్టిచ్చింగ్ వర్క్స్ నేర్పిస్తానంటే ఇంట్లో ఖాళీగా ఉన్నాను కదా స్టిచ్చింగ్ నేర్చుకుందాం అనుకుంటే దానికి ఏందో వాళ్ళు ప్రాసెస్ చెప్పారు, దానికి అమౌంట్ కట్టాలి అవి ఇవి అని. అట్లా అమౌంట్లు కడితే అస్సలు వెళ్ళనండి నాకు తెలిసి. ఆ క్లాసులు ఆన్లైన్లోనే చేయలేకపోతున్నాను అది కూడా. నాకు మెజర్మెంట్స్ తీసుకొని ఇలా చేయాలి అలా చేయాలి అనేది తెలియదు అనమాట. నేను చాలా ఈ చిన్న ఏజ్లో ఉన్నప్పుడు ఒక ఇంటర్ హాలిడేస్, మేము ఫార్మసీ హాలిడేస్లో ఉన్నప్పుడు అంత అయితే నేనేం చేసేదాన్ని, డ్రెస్ పెట్టి డ్రెస్ మీదతో మెజర్మెంట్ తీసుకునేదాన్ని అనమాట. అలా తీసుకొని కట్ చేసి ఒక చుడీదార్లు కూడా కుట్టాను. అయితే నా ఒక తోకలుగా కుడతానమాట. అప్పుడు కనీసం ఇట్లా స్టిచ్చింగ్ వెళ్ళేది కూడా సరిగ్గా రాదు. సరేలేండి ఇదంతా ఎందుకు, ఏదో ఒకటి యూట్యూబ్లో చేయాలి, ఒక స్టాండర్డ్గా ఉండాలనే తపంతో లాంగ్ వీడియోలు పెడుతున్నాను. పూజలు అందరూ చేసుకుంటారు, ఇంట్లలో భక్తి లేకుండా ఎవరు ఉండరు. పూజలు అనేది కామన్ అందరికీ. ఇప్పుడైతే ఇంకా యూట్యూబ్ వలన, టీవీల వలన, ఛానల్స్ వలన భక్తి ఎక్కువ అయిందనే చెప్పుకోవచ్చు. చిన్నప్పటి నుంచి భక్తి ఉన్నా కూడా ఇంత
ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభవ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాంచై నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచ్యై నమః. ఓం స్వదాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మై నమః.
ఓం నిత్యపుష్టై నమః. ఓం విభవర్తై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం కమలాక్షై నమః. ఓం క్రోధసంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ వరదరాయ అనుగ్రహపరాయ నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం అనుగాయ్యై నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం మాత్ర ఓం మృతాయ నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మముఖై నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమూలాధరాయ నమః. ఓం తిథ్యై నమః. ఓం దీపాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణై నమః. వసుధారిణ్యై నమః. ఓం కమలాయ నమః. ఓం ప్రసా ప్రసాదాభిముఖై నమః. ఓం ప్రభాయ నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం శ్రేణసౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపావేస్మాగతానంద నర్ధాయ నమః. నర్ధనాయ నమః. ఓం నృపావేస్మాగత నర్ధనాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పృష్ఠై నమః. ఓం పృష్ఠై నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తై నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరణ్యై నమః. ఓం విష్ణు పత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సంశ్రితాయ నమః.
ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్వినై నమః. ఓం వసుంధరాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పద్మగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం వరలక్ష్మై నమః. ఓం వసు వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోద్రవారిణై నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం ఉదాంగరాయ నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనదానకర్త్యై నమః. ఓం వరలక్ష్మీదేవ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః. నానావద పరిమళ పుష్ప పత్రాన్ని పరిమ నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. హరి ఓం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
అంగం హరే పులకభూషణమాశ్రయంతిం భృంగాంగణేవ ముకుళాంబరణం తమాలం అంగీకృతా కిల విభూతిరపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ. ముగ్ధా ముహుర్విదదతి వదనే మురారే ప్రేమత్ర ప్రణిహిత గతా గతాని మాలాతు సోమధికురీవ మహోత్పలేయ సా మే శ్రియం దిశతు సాగర సంభవాయ. ఆమీలితాక్షమరిగమ్య ముదా ముకుంద మానందకందమణిమేషమనంగతంత్రం ఆకేకరస్తికని నీక పద్మనేత్రం భుక్తి భువే మమ భుజాంకశయాంగనాయ బాహ్వంతరే మురజితశ్రిత కౌస్తుభేయ హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాల కళ్యాణమా వహతు మే కమలాలయాయ. కాళాంబుదాలి లలితో రసికైటబారి ఆరాధరీ సుదటిదం తటిదం గణేమ మాతస్తమస్తు జగతాం మహనీయమూర్తిభి భద్రాణి మే దిశతు భార్గవనందనాయ. ప్రాప్తం ప్రదం ప్రథమతః ఖలు యత్స్వభావాత్ మాంగళ్యబాజి మధుమాలిని మన్మనేన మయ్యా పటే దదన సమందార వీక్షణార్థం మందార శంశమకలాలయ కన్యకాయ విశ్వామరేంద్ర పద విభ్రమదాన దక్షమానంద హేతురధిక పురవిత్తిశోషి ఈశం నిశంతు మయి క్షణ వీక్షణార్థం ఇందీవరోదర సహోదర ఇందిరాయ దర్దార్దయానుపవళోంద విళాంబుదార అస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్యే దర్దార్దయానుపవళాంద విళాంబుదార మస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్యే దుష్కర్మ కర్మమపనీయ చిరాయు దూరం నారాయణ ప్రణయ నీనయనాంబువా గీదేవరీతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశిశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయ కేశియు సంస్థితాయై తస్తై నమై త్రిగుణైక గురస్తరుణ్యై శుక్తై నమోస్తు శుభకర్మ ఫల ప్రసుప్తై రస్తై నమోస్తు రమణీయ గుణాలవార్యై శక్తై నమోస్తు శతపత్ర నికేతనాయై పృష్టై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై నమోస్తు నాళీక నివారణాయై నమోస్తు దుర్గోదరి జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై నమోస్తు నారాయణ వల్లభాయై నమోస్తు హేమాంబుజ పీఠికాయై నమోస్తు భూమండల నాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు శారదాయుధ వల్లభాయై నమోస్తు దేవి భృగునందనాయై.
నమోస్తు విష్ణురురసి స్థితాయి నమోస్తు లక్ష్మీ కమలాలయాయి నమోస్తు దామోదర వల్లభాయి నమోస్తు కాన్యై కమలేక్షణాయి నమోస్తు భుక్తై భువన ప్రసుప్తై నమోస్తు దేవాభిరచితాయి నమోస్తు నందాత్మజ వల్లభాయి సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సామ్రాజ్యతాన నిరతాని సరోజ సాక్షి తద్వందనాని దురితో హరణోద్యతాని మామేవ మాత ప్రణిశం కలయంతు మాన్యే. యత్కటాక్ష సముపాసనా విధిః సేవకస్య సకలార్థ సంపద సంతనోతి వచనాంగమాన్యసేహే త్వాం మురారి హృదయేశ్వరీం భజే. సరసిజ నిలయే సరోజహస్తే ధవళతమాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరీం ప్రసీద మహ్యం. దిగ్వస్తరిస్త కనక కుంభమువావసృష్ట సర్వాహినీం విమలచారు జలప్రతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాధినాథ గృహిణీం అమృతాభిపుత్రీం. కమలే కమలాక్ష వల్లభే త్వం కరుణాపూర తరంగితైరపాంగై అవలోకయ మామ కించనానాం ప్రథమం పాత్ర మకృత్రిమం దయా దయా స్తువంతి ఏ స్తుతివిధిరమూవహాం త్రయీమయీ త్రిభువన మాతరం రమాం గుణాధికాం గుణధర భాగ్యభాజినో భవంతి తే భువి బుధ భావితాశయాః. కనకధారాస్తవం యశ్చ యశ్చ శంకరాచార్య నిర్మితం త్రిసంధ్యక్ పఠే నిత్యం స కుబేర సమో భవేత్. నమస్తేస్తు మహామాయి శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వాగ్ని సర్వవందీష్ సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రముక్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగాగ్నే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరాధరే దేవి నానాలంకారభూషితే జగత్పితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మి అష్టక స్తోత్రం యః పఠేత్ భక్తిమానః సర్వసిద్ధి మవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మి భవే నిత్యం ప్రసన్నో వరదో శుభ. మంగళమని మంగళమని మంగళమనవే శ్రీదేవికి భూదేవికి మంగళమనవే. మంగళమని మంగళమని మంగళమనవే శ్రీదేవికి భూదేవికి మంగళమనవే.
వీడియోని ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టట్లేదండి, అందుకనే నేను చాలా ఎడిటింగ్ చేయాల్సి వస్తుంది. మరి అంతసేపు ఎవరైనా నా వాయిస్ కూడా వినాలంటే బోర్ కొడుతుంది, నాకే బోర్ కొడుతుంది నా వాయిస్ వినాలంటే. కానీ కొంచెం కొంచెం అంటే కొన్ని రోజులు దాటిన తర్వాత, కొన్ని రోజుల తర్వాత చూసుకున్నప్పుడు ఓకే బాగుంది, ఇలా చేసుకున్నాను అలా చేసుకున్నాను. చూడండి ప్రసాదాలు ఒకసారి చూపించేసాను, మళ్ళీ ఏదో ఒక ప్రసాదం చూపించలేకపోయానేమో అనుకోండి మళ్ళీ చూపిస్తాను. ఇలాగ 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 ఇలాగా కొన్ని కొన్ని మిస్టేక్స్ జరుగుతూనే ఉంటాయి. అందుకే కదా మనం మంత్రహీనం క్రియాహీనం చెప్పుకొని తర్వాత అపరాధం కింద లెంపలేసుకుంటాము. ఇవన్నీ కామనే, అందరు చేసేటివే. ఇంకేం చెప్పాలండి మీకు. ఇలా ఇంకా ఫోర్త్ వీక్ ఉంది, అది కూడా కంప్లీట్ చేసుకుంటే ఒక మనశ్శాంతి అండి. ఏవి అంటే ప్రతి ఒక్కరికి అందరికీ కోరికలు ఉంటాయండి. కోరికలు లేని మనిషి అంటూ ఎవ్వరు లేరనమాట. ప్రతి ఒక్కరి కోరికలు నెరవేర్చాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను. అంటే మనం మనకి మనకేముంటాయండి, మనం మనకి మనల్ని ఎవరు ఇబ్బంది పెట్టకుండా, మనం ఎవరికి ఇబ్బంది కాకుండా ఉంటే చాలండి. అది నా మెయిన్. తర్వాత అది ఉంటే ఇంక అన్నీ ఉన్నట్టే నాకు తెలిసి, అంతే కదా. ఇంకా పిల్లలు బాగా చదువుకోవాలి.
మా వారికి ఎలాంటి టెన్షన్స్ ఉండకూడదు. ఆయన టెన్షన్ పడితే నాకు వస్తాయన్నమాట ఆ టెన్షన్స్ అన్నీ. అది మెయిన్. అంతే కదండి. కానీ ఏదైనా ఇంట్లో అందరూ చెప్పుకొని చేసుకుంటే బాగుంటుంది. చెప్పుకోకుండా ఏమి చేసుకోకాకండి, అలా ఇబ్బందులు అవుతాయి తర్వాత.